Nadella Ruchulu బాబాయ్ గారిది. సో మనకు బాబాయ్ గారు ప్రొడక్షన్ చేస్తూ ఉంటారు, మన సినిమా ఇండస్ట్రీకి ఫుడ్ అలాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. సో బాబాయ్కి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Morning టిఫిన్ లేకి కావలసిన సాంబార్కి ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను, కడిగి పెట్టుకున్నాను. నీళ్ళు వేసి ఒక గంట నానబెట్టుకుందాం. ఒకే విజిల్తో అయిపోద్ది. ఇప్పుడే పెట్టుకుంటే 3 విజిల్లు కావాలి. Take your choice. పప్పు నానింది. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత దాన్ని ఆఫ్ చేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నూనె వేసుకున్నాను. నూనె హీట్ ఎక్కిన తర్వాత సాంబార్ పెడదాం. ఈ లోపల దానికి కావాల్సిన ఐటెం ఏంటంటే మీకు చెప్తాను. ఉల్లిపాయ 1, కరివేపాకు రెమ్మలు 2, పచ్చిమిర్చి 7, చిన్న కొత్తిమీర కట్ట, చింతపండు కొద్దిగా, ఆవాలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను, వెల్లుల్లిపాయ 5, ఎండుమిర్చి 4, సాంబార్ మసాలా 5 రూపాయల ప్యాకెట్ 1. సింపుల్గా సూపర్గా చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇది కొద్దిగా మగ్గనిద్దాం. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిపోయండి. ఇప్పుడు టమోటాలు, మూత వేసి 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఓకేనండి, మగ్గిపోయింది. ఇప్పుడు పసుపు చిన్న స్పూను, కారం ఒక పెద్ద స్పూను, ధనియాల పొడి ఒక స్పూను. బాగా తిప్పుకొని ఉప్పు 2 స్పూన్లు, చింతపండు పులుసు. ఓకే, ఇప్పుడు 5 నిమిషాలు మూతేద్దాం. మగ్గిన తర్వాత ఆ పప్పు ఇందులో కలుపుకుందాం. బాగా చక్కగా ఉడికిపోయిందండి పప్పు. ఇలా బాగా మెత్తగా తిప్పుకోండి. ఈ సాంబార్లో వేసుకోండి. ఒక్క గ్లాసు కందిపప్పుకు 7 గ్లాసులు నీళ్ళు వేసుకున్నానండి. ఇది 10 మందికి సాంబారు. కొద్దిగా కొత్తిమీర రెమ్మలు వేసుకోండి. చిన్న స్పూను షుగరు, సాంబార్ పొడి. 5 నిమిషాలు మగ్గనిద్దాం. సాంబార్ is over. Adurs. Okay అండి, సాంబారు ఓవర్ అయిపోయిందండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Nadella Ruchulu.